జాబ్ మేళా ఏర్పాటు చేయాలనేటువంటి ఒక లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. ఆ లక్ష్యానికి నా తోటి ఉన్నటువంటి సోదరులు అశ్విన్ రెడ్డి కానీ, శ్రీకాంత్ రెడ్డి గారు కానీ, నా కాంగ్రెస్ కుటుంబం అంతా కూడా నాకు అందరూ కూడా హెల్ప్ చేయడం అనేది జరిగింది. నిజంగా ఈ రోజు రెండు వేల ఐదు వందల మందికి పైచిలుకు జాబ్ మేళలో నిరుద్యోగులు, యువతి యువకులందరూ కూడా పాల్గొనడం అనేది జరిగింది. తప్పకుండా ఇక్కడికి వచ్చినటువంటి నిరుద్యోగ యువతి యువకులకు టూ థౌజండ్ మెంబర్స్కి జాబ్ మేళలో ఎంతమంది అయితే వచ్చారో అంతమంది కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి అది హైదరాబాద్లో ఉద్యోగం కంపల్సరీ తప్పకుండా కల్పిస్తామనేసి ఇక్కడికి విచ్చేసినటువంటి ఆస్మా, అమిత్, సునీల్, ప్రవీణ్ వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అలా అలాగే ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేశారు టాటా కంపెనీ వాళ్ళు, ఎల్ఐసి కంపెనీ వాళ్ళు, వాళ్ళు తర్వాత ఫాతిమా ఫాతిమా ఫౌండేషన్ వాళ్ళు, వాళ్ళందరూ కూడా స్థానికంగా కూడా మేము జాబులు ఇప్పిస్తామనేసి చెప్పడం చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా ఈ రోజు నాకు నాకు సహకరించినటువంటి నా కాంగ్రెస్ కుటుంబానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి నిరు నిరుద్యోగ యువతి యువకులకు అందరికీ కూడా పేరు పేరు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా వాళ్ళకి జాబులు ఇప్పించేదాకా మేమందరం కూడా సాయశక్తుల కృషి చేస్తాం. ఇలాంటి ఇలాంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో నేషనల్ ఇంటర్నేషనల్ కంపెనీస్లతోటి ఇంకా మాట్లాడి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించి నిరుద్యోగం అనేది ఆదిలాబాద్లో తక్కువగా, అంటే నిరుద్యోగం లేకుండా చేయడమే ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం మేమంతా కూడా. తప్పకుండా ఆ దిశలో మేము ప్రయాణం చేస్తాం. మేమందరి సపోర్ట్ కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులతోటి, సామాజికవేత్తలతోటి అందరి సపోర్ట్ మేము తీసుకుంటున్నాం. వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. నిరుద్యోగ యువతులందరినీ కూడా తరలించి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మేము సైతం మీకు సపోర్ట్గా ఉండి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మీకు తోడుగా ఉంటామక్క. నేషనల్ ఇంటర్నేషనల్ కంపెనీస్ ఏవైనా ఉంటే ఆ కంపెనీస్ వాళ్ళందరినీ కూడా పిలిపించి మళ్ళీ మళ్ళీ జాబ్ మేళ ఇలా ఏర్పాటు చేసేసి వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కలిపితే ఎవరి మీద ఆధారపడకుండా తల్లిదండ్రులు.